హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ లలిత అమ్మవారిని అయితే వేడుకుందాము. ఈరోజు శుక్రవారము లలితా సహస్రనామ పారాయణం అయితే జరిగింది. అయితే ఇప్పుడు మనకి ధనుర్మాసం కూడా జరుగుతుంది కదా, అలాగే గోదా అమ్మవారి పూజలు కూడా జరుగుతున్నాయి. మీరందరూ అష్టైశ్వర్యాలతో చల్లగా ఉండాలని నేనైతే ఆ లలిత అమ్మవారిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి శుక్రవారము మాకు లలిత పారాయణం ఉంటుంది కదా, ఆ విధంగా ఈరోజైతే మీకు ఈ లలిత పారాయణం అయితే వీడియో మీకు చూపిస్తున్నాను. మీరు ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి. లలిత పారాయణం తరువాత లలిత త్రిశతి, లలిత అమ్మవారి తాలూకా నామాలు అన్నీ చదువుకుని అమ్మవారికి షోడశోపచార పూజలు అన్నీ చేశాక అమ్మవారికి వస్త్రాలు అన్నీ సమర్పించుకొని అలాగే హారతి కూడా ఇవ్వడం అయితే జరిగింది. అమ్మా అని పిలిచిన చాలును ఆదరింతువులే, నమ్మి మది కొలిచిన చాలును ఆదుకొందువులే. జననీ గోదా వందనము, జగదేక మాతా వందనము, రంగని శ్రీ సతి మంగళము, శృంగార మమతల మంగళము. జననీ గోదా వందనము, జగదేక మాతా వందనము, రంగని శ్రీ సతి మంగళము, శృంగార మమతల మంగళము. గల్లు గల్లను చూపదముల అందెలే మ్రోగా, జల్లు జల్లను చూకరముల కంకణములాడా. తల్లి నీ చల్లని దీవెన చల్లి, మా తల్లి నీ చల్లని దీవెన చల్లి, శ్రీవిల్లిలాగా మా ఇల్లు నేడు విలసిల్లగరావమ్మా. జననీ గోదా వందనము, జగదేక మాతా వందనము, రంగని శ్రీ సతి మంగళము, శృంగార మమతల మంగళము. సిరులు కురిపించే నీ చిరునవ్వులొలికించి, వరమే అందించే నీ కనుచూపు ప్రసరించి, అమ్మా తీయ తీయని పాటల కొమ్మ, మా అమ్మ తీయ తీయని పాటల కొమ్మ, ఏ జన్మకైనా నీ కమ్మనైన ఒడి వీడగ నీకమ్మా.
జననీ గోదా మంగళము, జగదేక మాతా వందనము. జననీ గోదా వందనము, జగదేక మాతా వందనము. రంగని శ్రీ సతి మంగళము, శృంగార మమతల మంగళము. ఈరోజు పారాయణం అయితే లలితా పారాయణం ఇలా జరిగింది. Thank you for watching.